నమస్తే, welcome to Oneindia Telugu. నేను జోసఫ్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీలో అరెస్టుల పర్వం మొదలైందా అంటే అవును అనే సమాధానాలు వినిపిస్తున్నాయి చాలా చోట్ల. అయితే కూటమి ప్రభుత్వం నేతలు అధికారంలోకి రాకముందు మేము కక్ష సాధింపు చర్యలు చెయ్యము, చట్టం తన పని తాను చేసుకుపోతుంది, ఎవరైనా తప్పు చేసి ఉంటే ఖచ్చితంగా శిక్ష అనుభవించాలి అని మాత్రమే చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు కక్ష సాధిస్తున్నారా లేకపోతే చట్టం తన పని తను చేసుకుపోతుందా అంటే సమాధానాలు మిళితంగా వస్తున్నాయి. అవునని కాదని ఇట్లా రకరకాలుగా వస్తున్నాయి అన్నమాట. అయితే పేర్ని నాని కొడుకు అక్రమ రేషన్ బియ్యం కేసులో పేర్ని నాని కొడుకు కిట్టు, ఆ తర్వాత జోగి రమేష్, తర్వాత నందిగం సురేష్, నిన్నగాక మొన్న వల్లభనేని వంశీ, ఈరోజు పోసాని కృష్ణమురళి. ఏంటి వీళ్ళు ఎందుకు టార్గెట్ అయ్యారు, వీళ్ళని ఎందుకు చేశారు అంటే గతంలో YCP ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నోరేసుకొని యథేచ్ఛగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ వాళ్ళు వీళ్ళని తేడా లేకుండా ఎవ్వరు దొరికితే వాళ్ళ మీద పడిపోయారు. అయితే అప్పుడే చెప్పాడు లోకేష్, నేను రెడ్ బుక్ ఒకటి రాసుకుంటున్నాను, మేము కనుక అధికారంలోకి వస్తే ఆ రెడ్ బుక్లో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వాళ్ళు మూల్యం చెల్లించుకోక తప్పదు అని. ఆల్రెడీ YCP నేతలు చాలా సమావేశాల్లో చెప్తున్నారు, ఏపీలో రాజ్యాంగం నడవట్లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది అంటున్నారు. మరి ఈ అరెస్టులు అన్నీ కూడా రెడ్ బుక్ రాజ్యాంగంలో జరుగుతున్నాయా లేకపోతే వాళ్ళు చేసిన తప్పులకు వాళ్ళు ఇప్పుడు శిక్షలు అనుభవిస్తున్నారా అనేది నేతలే తేల్చుకోవాలి. అయితే పోసాని కృష్ణమురళి, ఇతని ముద్దుగా మెంటల్ కృష్ణ అని కూడా అంటుంటారు. ఎందుకంటే ఇతని బిహేవియర్ కావచ్చు, ఇతను మాట్లాడే మాటలు కావచ్చు, ఆ విధంగా ఉంటాయన్నమాట. సో మొత్తానికి ఇతన్ని కూడా అరెస్ట్ చేశారు. ఇతను పవన్ కళ్యాణ్ని, చిరంజీవిని, అంటే ఒక్క నాయకుడి మెప్పు కోసం ఎవరిని పడితే వాళ్ళని, ఎలా పడితే అలా, ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేశారు అనమాట. సో దానికి ఇప్పుడు ఫలితం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే నోరేసుకొని పడిపోయారో వాళ్ళందరూ కూడా కటకట లెక్కిస్తూ ఉన్నారు. నిన్న పోసాని కృష్ణమురళిని రాయదుర్గం పోలీసులు మైహోం బూజాలో అరెస్ట్ చేశారు. అయితే ఇక్కడ కూడా నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఆయన అంత ఈజీగా ఏం సరెండర్ అయిపోలేదు. వల్లభనేని వంశీ ఈజీగా గమ్ముగా పోలీసు వాళ్ళతో వెళ్ళిపోయారు. ఈయన అలా కాకుండా నన్ను ఎలా అరెస్ట్ చేస్తారు, నేనేం తప్పు చేశాను అంటూ నానా యాగీ చేశారు. అతి కష్టం మీద పోలీసులు ఇతన్ని బలవంతంగా అక్కడి నుంచి తీసుకెళ్లారు. గురువారం రోజు రాజంపేట కోర్టులో హాజరుపరచబోతున్నారు. ఈయన మీద మొత్తం 3 సెక్షన్లు నమోదయ్యాయి. అయితే గతంలో కొన్ని ప్రాంతాల్లో ఇతని మీద నాన్ బెయిలబుల్ కేసులు కూడా నమోదయ్యాయి. సినీ ఇండస్ట్రీపై కూడా ఏదైతే తనకు అన్నం పెట్టిందో ఆ ఇండస్ట్రీపై కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడరని కొంతమంది స్థానికులు కూడా కేసులు నమోదు చేశారు. మరి ఈరోజు కోర్టులో హాజరుపరుస్తున్న తర్వాత ఎలాంటి తీర్పు రాబోతుందో మనమంతా వేచి చూడాలి.